BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఇక మీదట మరి పదోన్నతి అనగా ప్రమోషన్ అనేది ఉపాధ్యాయులు పొందాలి అంటే టెట్ అనేది కంపల్సరీగా ఉండాలి అనే నిబంధన త్వరలోనే రాబోతోంది. మరి ఎవరైతే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ పొందాలనుకుంటుంటారో అటువంటి ఎస్జిటీలు మరి టెట్ పేపర్ 2 అనేది కంపల్సరీగా క్వాలిఫై అయితేనే అటువంటి వారికి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది అనే నిబంధన త్వరలోనే కొత్తగా రాబోతోంది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ తప్పనిసరి, తుది నిర్ణయానికి విద్యాశాఖ. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు పదోన్నతి పొందాలంటే టెట్ ఉత్తీర్ణులు కావడం తప్పనిసరి. ఈ మేరకు సర్కార్ తుది నిర్ణయానికి వచ్చింది. విద్యా హక్కు చట్టం, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి NCERT నిబంధనల ప్రకారం టీచర్లుగా నియమితులైన వారు పదోన్నతి పొందాలంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో పాస్ కావాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు సైతం ఇటీవల సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. ఈ క్రమంలోనే టెట్ నిర్వహణపై విద్యాశాఖ దృష్టి సారించింది. ఈ పరిణామం వేల మంది సీనియర్ ఉపాధ్యాయుల్లో అలజడి రేపుతోంది. ఉపాధ్యాయులుగా నియమితులు కావాలన్నా పదోన్నతి పొందాలన్నా టెట్లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరిని NCTE 2010లోనే నిబంధనను నిర్దేశించింది. అయితే కొత్త నియామకాల్లో ఈ నిబంధనను అమలు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ పదోన్నతులకు మాత్రం అమలు చేయడం లేదు. ఈ క్రమంలో టెట్ ఉన్నవారికే పదోన్నతులు ఇవ్వాలని పలువురు టీచర్లు కొద్ది నెలల క్రితం హైకోర్టును ఆశ్రయించారు. పదోన్నతి పొందేందుకు టెట్లో పాస్ అయిన వారితో సీనియారిటీ జాబితా సమర్పించాలని గత సెప్టెంబర్ 27న హైకోర్టు మధ్యంతర తీర్పు వెలువరించింది. దాంతో స్కూల్ అసిస్టెంట్లుగా, గెజిటెడ్ హెచ్ఎంలుగా పలువురికి దక్కాల్సిన ప్రమోషన్లకు బ్రేక్ పడిన విషయం తెలిసిందే. ఇక టెట్ ఉత్తీర్ణులైన టీచర్లు 26,000 మందే. రాష్ట్రంలో అనగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మంజూరైన ఉపాధ్యాయ పోస్టులు 1,22,386 ఉండగా ప్రస్తుతం 1,03,343 మంది పనిచేస్తున్నారు. అంటే 19,043 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టెట్ ప్రవేశపెట్టిన తర్వాత 2012, 2017లలో మాత్రమే ఉపాధ్యాయ నియామకాలు జరిగాయి. అంటే టెట్ పాస్ అయి ఉపాధ్యాయులుగా చేరిన వారు రాష్ట్రంలో 15,000 మందికి మించి ఉండరు. దానికి తోడు మరో 11,000 మంది 1996, 1998, 2001, 2002, 2003 డిఎస్సిలో నియమితులైన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు పదోన్నతులకు అవసరమని టెట్ రాసి ఉత్తీర్ణులయ్యారు. మొత్తానికి సుమారు 26,000 మంది టెట్ పాస్ అయిన టీచర్లు ఉన్నారు. అంటే ఇంకా 96,000 మందికి టెట్ అర్హత లేదు. వాస్తవానికి పదోన్నతికి కూడా టెట్ తప్పనిసరి కావడంతో 2015 లోపు ఉత్తీర్ణులు కావాలని కేంద్ర ప్రభుత్వం గడువు ఇచ్చింది. ఆ తర్వాత మరో 5 ఏళ్లు అనగా 2019 వరకు గడువు పెంచుతూ పార్లమెంట్ ఆమోదంతో కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది.
అయినా విద్యాశాఖ దాన్ని అమలు చేయలేదని టెట్ క్వాలిఫైడ్ టీచర్స్ ఫోరం కోశాధికారి పి రేవంత్ కుమార్ పేర్కొన్నారు. కాబట్టి మరి ఇక మీదట రాబోయే ప్రమోషన్స్లో అయితే కంపల్సరీగా టెట్ అనేది ఉత్తీర్ణులు అయితేనే మరి ఎస్జిటి ఉపాధ్యాయులకు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ దక్కే అవకాశాలు ఉన్నాయి. మరి ఇదే నిబంధన ఆంధ్రప్రదేశ్లో కూడా అమలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ నిబంధన మరి ఎన్సిటిఈ 2010లోనే తీసుకురావడం జరిగింది. మరి ఎన్సిటిఈ నిబంధనలు అనేవి తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి నిబంధనలు కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇదే నిబంధన మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అమలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం ఎస్జిటిగా పనిచేస్తూ మరి ప్రమోషన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు ఏవైనా రాబోయే టెట్ నోటిఫికేషన్స్ ఇటువంటివి ఉంటే వాటికి అప్లై చేసుకుని మరి టెట్ పేపర్ 2 అనేది పూర్తి చేసుకోవడం వారి యొక్క భవిష్యత్తుకు చాలా మంచిది అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా డివిజనల్ డెవలప్మెంట్ పోస్టులు దీనికి సంబంధించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ DDO పోస్టును సృష్టిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. రెవెన్యూ డివిజన్లకు సమాంతరంగా గతంలో ఉన్న 51 డివిజన్లతో పాటు కొత్తగా ఏర్పడిన 26 రెవెన్యూ డివిజన్లకు ఈ పోస్టులను కేటాయిస్తున్నట్టు ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీంతో మొత్తం 77 రెవెన్యూ డివిజన్లలో DDO పోస్టులు ఏర్పాటయ్యాయి. కొత్తగా పోస్టులు ఏర్పడిన 26 రెవెన్యూ డివిజన్లు ఇలా: పలాస శ్రీకాకుళం, బొబ్బిలి చీపురుపల్లి విజయనగరం, చింతూరు ASR, Bheemunipatnam Visakhapatnam, Tadepalligudem పశ్చిమ గోదావరి జిల్లా, ఉయ్యూరు కృష్ణా, తిరువూరు నందిగామ ఎన్టీఆర్, బాపట్ల చీరాల రేపల్లె బాపట్ల జిల్లా, సత్తెనపల్లి పల్నాడు, కనిగిరి ప్రకాశం, పత్తికొండ కర్నూలు జిల్లా, ఆత్మకూరు డోన్ నంద్యాల జిల్లా, గుంతకల్ అనంతపురం జిల్లా, పుట్టపర్తి శ్రీ సత్యసాయి జిల్లా, బద్వేల్ పులివెందుల వైఎస్ఆర్ కడప జిల్లా, రాయచోటి అన్నమయ్య జిల్లా, నగిరి పలమనేరు కుప్పం చిత్తూరు, శ్రీకాళహస్తి తిరుపతి జిల్లా. మరి ఈ రెవెన్యూ డివిజన్స్లో కొత్తగా డివిజనల్ డెవలప్మెంట్ పోస్టులు అనేవి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీఈడి కథ మళ్ళీ మొదటికొచ్చింది. బీఈడి కాలేజీల తనిఖీ బాధ్యత ఉన్నత విద్యామండలికి ఉన్నత విద్యాశాఖ ఉత్తర్వులు. ఉన్నత విద్యామండలికి తనిఖీల అధికారం గతేడాది ఒకసారి తనిఖీలు పూర్తి, రెండోసారి చేయించేందుకు ప్రయత్నాలు. బీఈడి కాలేజీల్లో తనిఖీలు చేపట్టే బాధ్యతను ఉన్నత విద్యామండలికి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు యూనివర్సిటీలు వాటి పరిధిలోని బీఈడి కాలేజీల్లో తనిఖీలు చేస్తుండగా ఇకపై ఆ అధికారాన్ని ఉన్నత విద్యామండలికి అప్పగిస్తూ ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి జె శ్యామలారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఎడ్సెట్ పరీక్ష ముగిసిన తర్వాత ఇప్పటికే ఒకసారి తనిఖీలు పూర్తవగా ఇప్పుడు రెండోసారి చేపట్టే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తనిఖీలు ప్రారంభించి ఆ తర్వాత అడ్మిషన్ల ప్రక్రియను పూర్తి చేసేసరికి విద్యార్థులు దాదాపుగా ఏడాది కాలం నష్టపోతారు.
బీఈడీ అడ్మిషన్ల కథ మళ్లీ మొదటికొచ్చింది. ఇప్పటికే సుదీర్ఘ జాప్యంతో విద్యార్థులు చాలా కాలం నష్టపోగా దాన్ని మరింత ఆలస్యం చేసేలా ఉన్నత విద్యాశాఖ కొత్త ప్రయోగాలు చేస్తోంది. ఎడ్సెట్ పరీక్ష ముగిసిన 6 నెలల తర్వాత ఒక్కసారి కాలేజీల్లో తనిఖీలు పూర్తయ్యాక ఇప్పుడు రెండోసారి తనిఖీలు చేయించేందుకు సిద్ధమైంది. ఇప్పటి వరకు యూనివర్సిటీలు వాటి పరిధిలోని బీఈడీ కాలేజీల్లో తనిఖీలు చేస్తుండగా ఇకపై ఆ అధికారాన్ని ఉన్నత విద్యామండలికి అప్పగిస్తూ ఉన్నత విద్యాశాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. తాజా ఉత్తర్వుల ప్రకారం ఇప్పుడు తనిఖీలు ప్రారంభిస్తే దాదాపు నెల రోజులు పట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత అడ్మిషన్లకు కౌన్సిలింగ్ ప్రారంభిస్తే మరో 20 రోజులు పడుతుంది. అంటే దాదాపు మరో 2 నెలల తర్వాతే బీఈడీ విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. అదే జరిగితే విద్యార్థులు దాదాపుగా ఏడాది కాలం నష్టపోయినట్లే. గతంలో ప్రతి ఏటా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లోనే అడ్మిషన్ల ప్రక్రియ పూర్తయ్యేది. కోవిడ్ పరిస్థితుల తర్వాత ఈ ప్రక్రియ కొంత ఆలస్యం అవుతూ వస్తుంది. గత విద్యా సంవత్సరంలోనూ అనేక కారణాలతో కౌన్సిలింగ్లో తీవ్ర జాప్యం జరిగింది. దానిపై విమర్శలు రావడంతో 2023లో ముందుగానే స్పందించిన ఉన్నత విద్యా మండలి మేలోనే ఎడ్సెట్కు నోటిఫికేషన్ జారీ చేసింది. జూన్లో పరీక్ష నిర్వహించి జూలైలో ఫలితాలు విడుదల చేసింది. అప్పటి నుంచి విద్యార్థులు కౌన్సిలింగ్ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఒక్కసారి జరిగినా మళ్ళీ బీఈడీ విద్యకు సంబంధించి మౌలిక వసతులు, బోధనా సిబ్బంది లేకపోయినా ఇష్టానుసారం కాలేజీలు నడుపుతున్నారని ఆరోపణలున్నాయి. ప్రతి ఏటా దీనిపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో గతేడాది ఇద్దరు సభ్యులతో కమిటీలు వేసి తనిఖీలు చేపట్టారు. ఈ ఇద్దరిలో ఒకరు సొంత యూనివర్సిటీ నుంచి, మరొకరు ఇతర యూనివర్సిటీ నుంచి ఉండేలా ఏర్పాటు చేశారు. ఆ కమిటీల తనిఖీల ఆధారంగా కాలేజీలకు యూనివర్సిటీలు అఫిలియేషన్ రెన్యువల్ చేశాయి. ఈ ప్రక్రియ ఆగస్టులోనే పూర్తయింది. కానీ ఉద్దేశపూర్వకంగానే ఎడ్సెట్ కౌన్సిలింగ్ ప్రారంభించకుండా ఆపేశారు. ఓవైపు కాలేజీలను రెన్యువల్ చేసినా ఎడ్సెట్ ఫలితాలు ఎప్పుడో వచ్చినా ఎందుకు ఆలస్యం చేస్తున్నారనే దానిపై ఇప్పటికీ ప్రభుత్వం వద్ద సరైన సమాధానం లేదు. ఉన్నత విద్యాశాఖపై అవినీతి ఆరోపణలు పెరుగుతున్నాయి. ఏటా బీఈడీ కాలేజీల నుంచి వసూలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈసారి అది బహిరంగమవుతోంది. ప్రభుత్వంలోని కొందరు పెద్దలు, ఉన్నతాధికారులకు ముడుపులు ముట్టజొప్పేందుకు ప్రైవేట్ బీఈడీ కాలేజీల యాజమాన్యాలు సమావేశాలు నిర్వహించడం చర్చనీయాంశమైంది. ముడుపులు ముట్టజొప్పకపోతే కౌన్సిలింగ్ జరగదని అంచనాకు వచ్చిన యాజమాన్యాలు ఇందుకోసం కలెక్షన్ ప్రారంభించినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో మళ్లీ తనిఖీల అధికారం ఉన్నత విద్యామండలికి అప్పగించడం వెనుక ఏం జరుగుతోందోనన్న చర్చ మొదలైంది. కాగా తనిఖీలంటే మళ్లీ తమపై ఆర్థిక భారం పెరుగుతుందని యాజమాన్యాలు భయపడుతున్నాయి. తనిఖీల పేరిట కమిటీలు వస్తే ఒక్కో కాలేజీకి లక్ష భారం పడుతోందని అంటున్నాయి. అయితే అందుకే ఉన్నత విద్యామండలికి తనిఖీల అధికారం అప్పగించడాన్ని హైకోర్టులో సవాల్ చేయాలని భావిస్తున్నాయి. ఉన్నత స్థాయిలో విభేదాలు. కొంతకాలంగా ఉన్నత విద్యాశాఖలో అంతర్గత పోరు అధికమైంది. ఉన్నతాధికారులు రెండు వర్గాలుగా విడిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. ఉన్నత విద్యామండలిలో అన్ని తానే వ్యవహరించే ఓ అధికారి తనకు రాజకీయ అండదండలున్నాయన్న కోణంలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఆయన తీరు ఇతర అధికారులకు నచ్చకపోవడం వేరే వర్గంగా మారారని ఉద్యోగులు చర్చించుకుంటున్నారు. ఉన్నత విద్యాశాఖ, కళాశాల విద్యాశాఖల్లో ఉన్నత స్థాయి అధికారులంతా ఒకటిగా, రాజకీయ బలం ఉన్న అధికారి మరో వర్గంగా ఏర్పడినట్లు చెబుతున్నారు. దీని ఫలితంగానే ఉన్నత విద్యామండలి నిర్వహించే కొన్ని కీలక సమావేశాలకు కొందరు ఉన్నతాధికారులు హాజరు కాకపోవడం లేదు, వారు లేకుండానే పలు తీర్మానాలు చేస్తున్నారు. వర్గపోరు పెరిగిపోవడంతోనే బీఈడీ అడ్మిషన్ల వ్యవహారం రచ్చగా మారినట్లు విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. గతేడాది జూన్లో 11,296 మంది ఎడ్సెట్ రాశారు. 10,908 మంది కౌన్సిలింగ్కు అర్హత సాధించారు. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలు సుమారు 400 ఉన్నాయి. వాటిలో దాదాపు 40,000 సీట్లు అందుబాటులో ఉన్నాయి. కన్వీనర్ కోటాలో తక్కువ మంది, మేనేజ్మెంట్ కోటాలో ఎక్కువ మంది అడ్మిషన్లు పొందే విధానం బీఈడీ విద్యలో ఉంది. ఇదే విమర్శలను పెంచుతోంది. మేనేజ్మెంట్ కోటా పేరుతో విద్యార్థులను చేర్చుకుని కాలేజీలకు రాకపోయినా మేనేజ్ చేస్తున్నారని విమర్శలున్నాయి. కాగా ప్రభుత్వం ఇలా జాప్యం చేస్తూ వెళ్తే ఈ ఏడాది బీఈడీ విద్యా సంవత్సరం కోల్పోయే ప్రమాదం ఉంది. మరో 2 నెలలు గడిస్తే మళ్ళీ 2024-25 విద్యా సంవత్సరానికి ఎడ్సెట్ నోటిఫికేషన్ కూడా జారీ అవుతుంది. కానీ అప్పటి వరకు అడ్మిషన్లు అడ్రస్ లేకుండా పోయాయి. మొత్తానికి మరి బీఈడీకి సంబంధించి అడ్మిషన్ల ప్రక్రియ అనేది ఇప్పటికీ కొనసాగకుండా ఉండడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మళ్ళీ ఇప్పుడు తనిఖీలు చేయడం అనేది బీఈడీ కథ మళ్ళీ మొదటికి వచ్చింది అనే విధంగానే మరి ఇక్కడ ఉన్న సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.